తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలో కేఎంపీఎల్ టార్గెట్ డ్రైవర్లకు మరియు కండక్టర్లకు గుదిబండగా మారింది. సరైన సౌకర్యాలు లేని పరిస్థితిలో ప్రయాణికులు కూడా ఆర్టీసీ బస్సులు ఎక్కుతున్న సందర్భాలు తక్కువ, వసతులు తక్కువ, ఆదాయం ఎక్కువ కావాలని దురాశతో ఆర్టీసీ ఉండడంతో అది ఫీల్డ్ స్థాయి సిబ్బందికి ఇబ్బందిగా పరిణమించింది. ఈ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు ఆర్టీసీ మంత్రి పొన్నాల ప్రభాకర్ స్వయంగా జోక్యం చేసుకుని పరిస్థితిని చక్కదిద్దాలని, సిబ్బందికి ఉద్యోగ భద్రత కల్పించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. వాస్తవానికి కేఎంపీఎల్ అనేది గతంలో డ్రైవర్లకు, కండక్టర్లకు ఉండేది. కానీ ఇటీవల కాలంలో కేఎంపీఎల్ టార్గెట్ ను డిపో మేనేజర్లకు మార్చారు. దీంతో సరైన కలెక్షన్లు రాక ఇబ్బంది పడుతున్న సందర్భాలున్నాయి. చాలా రూట్లలో కండక్టర్లు లేని బస్సులు ఉన్నాయి. డ్రైవర్ డ్యూటీ మరియు కండక్టర్ డ్యూటీ కూడా డ్రైవర్ చేయాల్సి ఉంటుంది. ఇదే భారం అనుకుంటే కేఎంపీఎల్ అంటూ పై అధికారులు సతాయిస్తున్నారు. చేస్తే చెయ్యి, లేకపోతే ఇంటికి వెళ్ళు అనే చందంగా పరిస్థితులు ఉన్నాయి. దీంతో ఉద్యోగం ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు ఊడుతుందో తెలియని అయోమయ పరిస్థితి నెలకొంది. కేఎంపీఎల్ మరియు ఈపీకే నిబంధనలను తక్షణమే ఎత్తివేసి తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని వారు ముఖ్యమంత్రిని మరియు రవాణా మంత్రిని కోరుతున్నారు.
ఇటీవలి కాలంలో తెలంగాణలో రోడ్డు రవాణా సంస్థకు సంబంధించి కార్మికులు, ముఖ్యంగా కండక్టర్గా కండక్టర్ కావచ్చు, డ్రైవర్లు కావచ్చు, అనేక సమస్యలతో సతమతమవుతున్నారు. దీనికి సంబంధించి దీర్ఘకాలికంగా అనేక సమస్యలు ఉన్నప్పటికీ ఇటీవలి కాలంలో ఒక సమస్య భారంగా పరిణమించింది. అదే కేఎంపిఎల్. ముఖ్యంగా ఆర్టీసీ యాజమాన్యం కేఎంపిఎల్ సంబంధించి డిపో మేనేజర్లకు కావచ్చు, ఉన్నతాధికారులకు కావచ్చు టార్గెట్ విధించడంతో అది డ్రైవర్లకు కావచ్చు, కండక్టర్లకి పెను శాపంగా పరిణమించింది. ఉద్యోగ భద్రత లేని పరిస్థితి కూడా ఏర్పాటు అయింది. మరోవైపు వాళ్ళకి ఈ కేఎంపిఎల్ నిబంధన వల్ల ఆరోగ్య సమస్యలు కూడా తలెత్తే ప్రమాదం ఏర్పడింది. కేఎంపిఎల్ అనేది ఇప్పుడు డిఎంలకు, పై అధికారులకు పెట్టడంతో ఈ సమస్య జటిలంగా మారిందనడంలో సందేహం లేదు. ఒకవైపు ప్రయాణికులకు సరైన సదుపాయాలు కల్పి కల్పించకుండా కేఎంపిఎల్ అనే నిబంధన పెట్టి ఆదాయం పొదుపు చేయడం, ఆదాయం చే పెంచడం అనే కఠినమైన నిబంధనలు పెట్టడం వల్ల దీనికి సంబంధించి చర్చనీయాంశంగా మారింది. ఈ నేపథ్యంలో ఇక్కడ మనకు సంబంధించి ఒక కార్మికుడు మనతో ఉన్నారు. చెప్పండి, ఇప్పుడు ముఖ్యంగా కేఎంపిఎల్ సమస్య ఏంటి?
సార్, మాది కేఎంపిఎల్ అంటే ఏంటంటే, ఇప్పుడు మేము శ్రీశైలం డ్యూటీ చేస్తాం. మా డిఎం గారు ఏమంటారు, అవన్నీ నాకు చెప్పొద్దు, ట్రాఫిక్ జామ్ అయింది అవన్నీ నాకు చెప్పొద్దు, నాకు కావాల్సింది ఫైవ్ అండ్ కంపల్సరీ కేఎంపిఎల్ కావాలి నాకు అంటాడు. ఇప్పుడు ట్రాఫిక్ జామ్ అయింది, ఇప్పుడు గేట్లు తెరిచి పెట్టిర్రు గేట్లు తెరిచి పెట్టిర్రు దోమలపెంట నుంచి మేము శ్రీశైలం పోవడానికి టూ అండ్ హాఫ్ అవర్స్ అవుతుంది. మేము మామూలుగా జర్నీ చేస్తే వన్ అవర్లో మేము పోతాం.
టూ అండ్ హాఫ్ అవర్స్ బండి ఆల్రెడీ స్టార్ట్లో ఉంది. ఇంత ఇంత హీంచి హించిగా బండి కదులుతుంది. కేఎంపిఎల్ రమ్మంటే ఎడికెళ్ళి వస్తా సార్? నువ్వు నార్మల్ టైం అన్నావు, మళ్ళీ కూడా మేము మా ప్రయత్నం మేము చేస్తున్నాం, మళ్ళీ కూడా మా ప్రయత్నం మేము చేస్తున్నాం. కానీ సారు ఏంటంటే నువ్వు అవన్నీ మాకు చెప్పొద్దు, ఎప్పుడు ఇవే నువ్వు షాకులు చెప్తావు అని అంటుంది సార్. ఏం సార్ ఇది మరీ ఘోరం ఇది.
అంటే ఇప్పుడు అన్ని డిపోలలో ఇదే పరిస్థితి ఉందని ఉందని అనుకోవచ్చా రాష్ట్రంలో?
Hundred percent sir, hundred percent ఇదే పరిస్థితి. నేను చెప్పేది ఒకటి, మా డిఎం సార్ ఏదైతే ఉందో వీళ్ళకు ఇప్పుడు ఎందుకంటే మీడియా ముంగల చెప్తున్నా, వీళ్ళకు కిలోమీటర్ టార్గెట్ తీసేయండి. బస్సులు ఇన్ని కిలోమీటర్ తిరగాలి డిపో వైజ్ కానీ టార్గెట్ ఉంది వీళ్ళకు, అది తీసేయండి దయచేసి. ప్రెస్ ముంగల నేను చెప్తున్నా, వీళ్ళకి టార్గెట్ అది తీసేయండి. మేము కూడా రిలాక్స్ అవుతాం, వాళ్ళు కూడా రిలాక్స్ అవుతాం.
అంటే దీనివల్ల కేఎంపిఎల్ నిబంధన వల్ల మీకు ఇంకేమన్నా సమస్యలు ఉన్నాయా?
కేఎంపిఎల్ అని కాదు సార్, ఇప్పుడు కలెక్షన్ అడతారు. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు కేఎంపిఎల్ అని కాకుండా ఆడ ప్యాసింజర్ లేరు అనుకో, నేను అట్నే పోయిండే అనుకో, చెప్ప ఇన్ఫామ్ చేయకుండా రేపు పొద్దున్న రానేమంటారు, మళ్ళీ కలెక్షన్ అడుగుతారు. ఏంది కలెక్షన్ లేదు, ఎందుకు పోయినావు, నువ్వు వేస్ట్ అది అని మాట్లాడతారు. అంటే ఇప్పుడు ఎక్కడ తిరిగి మొత్తానికి డ్రైవర్ మీద వస్తుంది. అంటే మేము టూ ఇన్ వన్, మాకు కండక్టర్ ఉంటాడు, మా కండక్టర్ మేమే టూ ఇన్ వన్. రెండు దిక్కులా వస్తాడు. నిన్ను ఓడిపోమన్నా అంటాడు. అగర్ మేము ఫోన్ చేసినాం అనుకో, అంటే నీకు డ్యూటీ చేసే ఇష్టం లేదా అనే, డ్యూటీకి పోదలుచుకోలేవా ఏంది, ఎందుకు ఫోన్ చేస్తున్నావు, పో ముందర చూసుకుంటే వెళ్ళిపో అంటారు. అంటే వితౌట్ ఫోన్ చేయకుండా పోతేనేమో మన మీదకి వస్తుంది, ఫోన్ చేసేనేమో నువ్వు సపాట పో, డ్యూటీ చేసే ఇష్టం లేదా నీకు అంటారు. అది సార్
అంటే కండక్టర్ డ్యూటీ కూడా డ్రైవర్లే చేయాలా? అంటే కండక్టర్లు డ్యూటీ డ్రైవర్లు ఒకరే చేయాలా?
two in one sir, two in one.
అంటే అది కూడా డబల్ డ్యూటీ కింద లెక్క వస్తుంది కదా.
లేదు సార్, మేము లే అలవెన్స్ ఏం లేదు దానికి.
ఏమన్నా అలవెన్స్లు ఇస్తారా?
మాకు టికెట్కు రూపాయి ఇస్తారు. మేము టికెట్ కొట్టినందుకు టికెట్కు రూపాయి. ఇంతకుముందు రెండు రూపాయలు వస్తుండే, ఆ రెండు రూపాయలు లేదు, ఇప్పుడు రూపాయి కాడికి వచ్చింది వ్యవహారం.
అంటే ఇప్పుడు ఈ విషయం కేఎంపిఎల్ విషయం జటిలంగా ఉందనేది యాజమాన్యానికి తెలుసా?
చాలా చాలా ఉంది సార్ ఇది కేఎంపిఎల్ అయితే
ఆర్టీసీ యాజమాన్యానికి తెలుసా?
పక్కా హండ్రెడ్ పర్సెంట్ తెలుసు, వాళ్ళకు కూడా తెలుసు. మరీ టార్గెట్ చేసి కేఎంపిఎల్ కేఎంపిఎల్ అని అయితే మమ్మల్ని అయితే పిసుకుతుర్రు. అంటే ఇట్లా టార్చర్ పెడతానన్న ఈ వీళ్ళంతా వీళ్ళు పోతారని టార్చర్ పెడుతుంది.
అంటే మామూలుగా పొమ్మంటే వీళ్ళు పోరు, మనంతలో మనం పంపిస్తే అన్ని అలవెన్స్ ఇవ్వాలి వాళ్ళకు అని ఏంటంటే ఇది ఒకటి పెట్టారు. ఇంకా ఇట్లా అయితే అట్లా అయితే పోరు వీళ్ళు, ఈ టార్గెట్ చేస్తేనే పోతారని వాళ్ళు అట్లా డిసైడ్ అయ్యారు సార్.
అంటే వాళ్ళు చెప్పినట్టు వినకపోతే ఏమన్నా సస్పెండ్ అయిన పరిస్థితులు ఉన్నాయా అక్కడక్కడ?
సార్ సస్పెండ్ అని కాదు సార్, ఇప్పుడు మామూలుగా మా డిపోలోనే రాజు అనే డ్రైవర్ లో కేఎంపిఎల్ ఉన్నాడని చెప్పి పదిహేను రోజులు మస్టర్ ప్యాక్ అంటే వితౌట్ మస్టరు హకీంపేట ట్రైనింగ్ పంపించరు. నువ్వు వితౌట్ మస్టర్కు పంపించని అవసరం లేదు, నువ్వు సెలెక్షన్ చేసినప్పుడైనా ఓకే అని చెప్పి తీసుకున్నావు డిపార్ట్మెంట్లకు. ఇప్పుడు నువ్వు వితౌట్ మస్టర్ తోటి నువ్వు ట్రైనింగ్ ఎట్లా పంపిస్తావు చెప్పండి సార్? ఇది ఏమన్నా న్యాయమేనా? న్యాయమైంది సార్ చెప్పండి.
అంటే శాలరీ రాదా?
శాలరీ రాదు ఆయనకు. వితౌట్ మస్టర్ అంటే శాలరీ రాదు, వితౌట్ మస్టర్ అంటే శాలరీ రాదు, ఆబ్సెంట్ కింద పెడతారు.
అంటే ఆబ్సెంటా?
ఇంకా అది వాళ్ళ ఇష్టం వచ్చింది వాళ్ళు చేస్తారు. వాళ్ళు
మీరు ఈ విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్ళిర్రా?
తీసుకెళ్ళారంటే ఇప్పుడు డిపోలా ఒకటి చెప్తున్నా, మా కమిటీ ఒక ఉన్నాడు రూప్లా అని, ఆయన ఏంటంటే డిఎం గారు ఏది చెప్తే అదే వింటాడు ఆయన, మేము చెప్పింది వినడు ఆయన. సార్ ఏది చెప్పిండో అది విను అంటాడు అంతే. ఇప్పుడు యూనియన్లు లేవు మా తానా, అయితే డిపార్ట్మెంట్ తరఫున ఒకటి పెట్టిండు. ఆయన కూడా ఏంటంటే డిఎం గారు ఆయనకు నచ్చిన క్యాండిడేట్నే పెట్టుకుండు. డిఎం సారు ఆయన ఎవరైతే నచ్చిన క్యాండిడేట్నే పెట్టుకుండు. ఆయన ఆయన ఏమంటాడంటే నాకేం తెలియదు బాబు, డిఎం సార్ ఏది చెప్తే అది నువ్వు అంతే, ఇంకా లాస్ట్ నేనైతే చేసేది ఏముండదు అంటే. మళ్ళీ అలాంటప్పుడు నేను చేసేది ఏముండదు అన్నప్పుడు నువ్వు మెంబర్ ఎందుకు, నువ్వు లీడర్ ఎందుకు?
అంటే కనీసం మీకు సిఎల్స్ ఈఎల్స్ ఇస్తున్నారా?
అవన్నీ మర్చిపోయినాం సార్, అవన్నీ మర్చిపోయినాం. మాకు మంత్లీ మూడు లీవులు ఉంటాయి. ఆ మూడు లీవులు కాదు, ఒక్కో లీవ్ ఇస్తలేరు. నేను మొన్న రీసెంట్లీగా నా కాలుకు కురుపై గోకితే పుండయి అది ఫైజాన్ అయింది. మా డిఎం గారు నేను అనుకోకుండా అది ఉరుము దిగిన పోలే, నడవనికి రాలే, ఇంట్లోకి వెళ్ళి కూడా పోలే. మా కొడుకు ఆటోలో తీసుకుపోయి ప్రైవేట్ హాస్పిటల్లో చూపించిండు. చూపించినాక కూడా డిఎం గారు ఏమంటాడు, అవన్నీ చెప్పకాయ నువ్వు, అవన్నీ చెప్పకు, నువ్వు సిక్కు చేసినావా, సిక్కు చేయలేవుగా, మాకు సంబంధం లేదు అది, నువ్వన్నీ ప్రతిసారి డ్రామాలు ఆడుతున్నావా అంటున్నాడు. మేము ఎంత అది చేద్దాం అనుకున్నా కానీ ఇట్లా చేస్తుంది సార్, ఏం చేయాలి దాన్ని? సిఐ కూడా చెప్పినా వినదు. అంటే మీకు మీ అవసరాలకే మీరు పోతారు, మా అవసరాలకు మేము పోతాం.
అంటే ఇప్పుడు ప్రభుత్వానికి మీరు ఏ విజ్ఞప్తి చేయదలుచుకున్నారు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, ఆర్టీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కానీ.
నేను ఒకటే చెప్తున్నా సార్, మా రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఎవరైతే ఉన్నారో దయచేసి మంత్రివర్యులకు నేను ఒకటే కోరుకుంటున్నా సార్, మమ్మల్ని వేధింపుల నుంచి పక్క జరపండి సార్. లేదంట వీళ్ళకు ఈ కిలోమీటర్ టార్గెట్ తీసేయండి. కిలోమీటర్ పెట్టి మమ్మల్ని మా పానాలు తీస్తుర్రు, ఈ కేఎంపీలు పెట్టి మా పానాలు తీస్తుర్రు. దయచేసి గౌరవ రవాణా శాఖ మంత్రికి నేను ఇదే కోరుకుంటున్నాను. గౌరవ సీఎం గారికి రేవంత్ రెడ్డి గారు కూడా ఇదే కోరుకుంటున్నా, అయ్యా ఈ ఆర్టీసీలా ఈ కేఎంపిఎల్ ఈ ఈపీకే ఇవన్నీ తీసేయండి. ఏదో దేవుని దయ వల్ల వస్తున్నది, కానీ ఈ టార్చర్ వల్ల సగం మంది పోతుర్రు. అందులో టార్చర్ వల్ల ఈ జాబులు ఇడిచిపెట్టిపోతుర్రు. వద్దురా బాబు, బయట ఏదైనా నీ అమ్మ ఏదైనా ఆటో నడిపించుకుని బతుకుదామనే పరిస్థితికి వచ్చింది ఇవాళ.
ఈపీకే అంటే?
ఈపీకే అంటే కలెక్షన్ సార్. కలెక్షన్ లేకపోతే కూడా అదే మాదే తప్పు. కలెక్షన్ తేలేకపోతే కూడా ఎందుకు తేలేవు, ఎందుకు రాలేవు అంటే నువ్వు బస్ స్టాండ్లకు పోలేవు, బస్ స్టాండ్లో ఆపలేవు. అది మా మీద టార్గెట్ మొత్తం. ఇప్పుడు ఎందుకంటే చేసేది టూ ఇన్ వన్, ఆడ మాకు వచ్చేది ఏం లేదు. మళ్ళీ ఏదైనా పుచ్చుకున్న బై మిస్టేక్ మేము నన్ను రిక్వెస్ట్గా బ్రదర్ ఓ టికెట్ తీసుకున్న వాళ్ళు ఉంటే తీసుకోవాలి అది అని అడిగినా కానీ కొందరు ప్యాసింజర్ ఏం చేస్తారంటే సపాట పోయి సైలెంట్గా కూర్చుంటాడు. ఏమనుకుంటాడా ఆయన ఏమంటాడు, మేము పోయి అడిగితే అరే నువ్వు వస్తావు అనుకున్నా నాకేం తెలుసు. అప్ప ఆ లోపల టీటీఐ వస్తాడు, టీటీఐ వచ్చి కేసు రాస్తాడు. టీటీ రా కేసు రాసిండు అనుకో మేము బలి. డిఎం అంటాడు అవన్నీ నాకు సంబంధం లేదయ్యా, నీ డ్యూటీ నువ్వు చేయాలనా లేదా. ఇంకా వాళ్ళు అట్లా చెప్పినాక మేము ఏం చెప్తాం సార్, ఏం చెప్పలేము. నాకు వన్ మెన్ సర్వీస్కు ఈ రెండు నిబంధనలు పెట్టినాం, మళ్ళీ దానికి ఏమన్నా పొడిగింపు కూడా ఉండాలి కదా. టూ ఇన్ వన్గా పెట్టినప్పుడు డ్రైవర్ నువ్వే, కండక్టర్ నువ్వే, దాన్ని కూడా ఆలోచించాలి కదా సార్.
అంటే సీఎం, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఇమ్మీడియట్గా జోక్యం చేసుకోవాలంటారు.
దయచేసి నేను చెప్పేది మీ ద్వారా, మీ ప్రెస్ ద్వారా నేను చెప్పేది గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి దయచేసి మీకు విన్నపం చేస్తున్నా, ఇది ఆర్టీసీలో కేఎంపిఎల్ ప్లస్ ఈపీకే అనేది దయచేసి మళ్ళీ ఇంకోటి చెప్తున్నా సార్ రిక్వెస్ట్గా, డిపో టార్గెట్ అంటే కిలోమీటర్ టార్గెట్ తీయాలని మనీ మనస్ఫూర్తిగా చెప్తున్నాను సార్.
ధన్యవాదాలు. కెమెరామెన్ ఆకుల నరసరావుతో ఉప్పు వీరాంజనేయులు, హైదరాబాద్.